Hi friends, welcome to Telugu Creation channel. So friends, ఈ వీడియోలో నేను మీకు మనకు టూ థౌజండ్ సెవెంటీన్లో బెస్ట్ లాంచర్ గురించి చెప్తాను. సో ఇది ఆల్రెడీ రిలీజ్ అయిన లాంచరే, కాకపోతే ఏంటంటే ఇది అప్డేట్ చేశారనమాట. సో అప్డేట్ అనేది సూపర్గా ఉంది. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో నేను యూజ్ చేసిన లాంచర్స్లో ఇది బెస్ట్ అనుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ లాంచర్ నేను ప్రిఫర్ చేయడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. సో అదేంటంటే మీ బ్యాటరీ అనేది చాలా అంటే చాలా సేవ్ చేస్తుంది. సో నేను రికమెండ్ చేసే యాప్ కూడా ఇదే. అండ్ యాప్ నేమ్ వచ్చేసి నోవా లాంచర్, ఇది ఒకటి. అండ్ గూగుల్ లాంచర్ రెండు నేను రికమెండ్ చేస్తాను. సో రెండిట్లలో మీకు ఏది నచ్చితే అది మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ బ్యాటరీ అనేది సేవ్ చేస్తుంది. అది మీ డిఫాల్ట్గా ఉండే లాంచర్ కంటే ఈ లాంచర్ అనేది మీ బ్యాటరీ ఇంకా ఎక్కువ సేవ్ చేస్తుంది అనమాట. సో ఈ టాపిక్ అనేది ఈ వీటి గురించి నేను ఈ వీడియోలో టాపిక్ చెప్తాను. సో ఈ వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ మీరు ప్లీజ్ లైక్ ఇవ్వండి. అండ్ మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి ప్లే స్టోర్లో దొరుకుతాయి అన్నమాట ఈ రెండు యాప్స్. నేను కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు లేదంటే గూగుల్లో Nova launcher and Google launcher అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లో టైప్ చేస్తే మీకు వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఈ రెండు యాప్స్ ఉన్నాయి. సో ఈ రెండు మీరు ఇష్టం ఉన్నది మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇప్పుడు నోవా లాంచర్ యూజ్ చేస్తున్నాను. సో కొన్ని రోజుల వరకు గూగుల్ లాంచర్ యూజ్ చేశాను. సో ఇప్పుడు నాకు నోవా లాంచర్ అనేది ఎక్కువ నచ్చుతుంది, అందుకే ఇది బెట్ యూజ్ చేసుకున్నాను. సో చూడొచ్చు, యాప్స్ కూడా మనకి నచ్చిన స్టైల్లో కస్టమ్ స్టైల్లో పెట్టుకోవచ్చు. అండ్ స్లేడ్ స్టైల్ కూడా మార్చుకోవచ్చు. సో యాప్స్ మళ్ళీ ఇక్కడ మీరు ఏదైనా సెట్టింగ్స్ చేసుకోవాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళొచ్చి వెళ్ళి ఇక్కడ మీరు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. సో డెస్క్టాప్ స్టైల్ అనేది మార్చుకోవచ్చు. అండ్ యాప్ వేసుకొని రా ఇవి ఉన్నాయి, డాక్ ఇవన్నీ ఉన్నాయి. సో ఫోల్డర్స్, సో మీకు నా ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇక్కడ చాలా సెట్టింగ్స్ ఇచ్చారు. సో ఇది నేను చెప్తున్నాను కదా, బెస్ట్, నాకైతే బెస్ట్ అనిపించింది Nova launcher. And battery save చేస్తుంది అనమాట. మీరు ఎవరినైనా కనుక్కోండి, నోవా లాంచర్ ఒకటి, గూగుల్ లాంచర్ ఒకటి, ఈ రెండు బ్యాటరీని సేవ్ చేస్తాయి అనమాట. సో మీరు ఏ యూట్యూబర్నైనా అడిగినా సరే ఇదే చెప్తారు. సో ఇది బెస్ట్ అనుకుంటున్నాను నేను. సో మీకు కూడా నచ్చితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు నచ్చిన విధంగా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు వీటిని. సో నేను ఇంతే చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో టాపిక్. సో ఈ వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ చెప్పాను కదా, ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోకి నేను ఇచ్చే లైక్స్ టార్గెట్ టూ హండ్రెడ్ ఇస్తున్నాను. అండ్ లాస్ట్ వీడియోకి నేను టూ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇచ్చాను, దానికి వచ్చిన likes one lakh sorry one thousand four hundred likes వచ్చాయి. So very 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 thanks friends. దీనికి టూ హండ్రెడ్ లైక్స్ నేను వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇవ్వండి. అండ్ ఇంత friends, thank you thank you for watching this video. Have nice day, bye.